Hello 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 అన్నా రండి. బీసీలకు రాజకీయ, విద్యా, ఉద్యోగ రంగాలలో యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ కలెక్టర్ ఆఫీసు ఎదురుగా మరి నిరసన తెలియజేస్తా ఉన్నాము. మరి ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల అధ్యక్షులకు, ఇన్ఛార్జీలకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తున్నాము. ఈ రోజున మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట డెబ్బై ఎనిమిదవ జయంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాము. బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఇక్కడికి విచ్చేసినటువంటి బహుజన యోధులందరికీ మరొకసారి జైభీములు తెలియజేసుకుంటూ, కల్పించాలి బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు, కల్పించాలి బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి, బీసీలకు విద్యా, ఉపాధి, రాజకీయ రంగాల్లో యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి, బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి, బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి, బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు. బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో మాట్లాడవలసిందిగా ముమ్మడివరం అధ్యక్షులు భీమే భీమేశ్వరరావు గారిని కోరుతా ఉన్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బిఎస్పీ నాయకులకు, పెద్దలకు అందరికీ జై భీములు తెలియజేసుకుంటున్నాం. మహనీయులను స్మరించుకుంటూ వారి త్యాగాలను ముందుకు తీసుకెళ్ళడం కోసం మనం నిత్యం పోరాటం చేస్తూనే మన సమాజంలో ముందుకు వెళ్తున్నాం.
మహనీయులు చేసిన త్యాగాలు మనం మర్చిపోకుండా పుట్టినరోజు సందర్భంగా మరి గుర్తు చేసుకుంటూ మహాత్మా జ్యోతిరావు పూలే గారి వారి త్యాగాలను ఎన్నటికీ మరవలేనివి. మరి ఈ రోజు స్త్రీ జాతి గర్వంగా చదువుకుని ఎంతో ముందుకెళ్తుందంటే ఆ మహనీయుల భార్యాభర్తల త్యాగమే ఈ రోజు మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ మరి బీసీలకి సమరభేరి యాభై యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి మరి అమలాపురంలోని కలెక్టరేట్ కార్యాలయం ఎదురుగా ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, మరి అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన అధ్యక్షులకు మరి కమిటీ సభ్యులకు అందరికీ హృదయపూర్వక జేబీఎం తెలియజేసుకుంటూ మరి జనరల్ సెక్రటరీ గారికి జేబీఎం తెలియజేసుకుంటాం. సెలవు.
Thank you sir. అదేవిధంగా మరి రాజోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడం గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ జై భీమ్. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మరి బీసీలకి యాభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ సమరభేరి కార్యక్రమానికి చేసినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, అలాగే నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి మనందరికీ కూడా చాలా అన్యాయం అయితే జరుగుతుంది. మరి యాభై శాతం యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకి మరి చట్టసభల్లో కానీ ఉద్యోగ